దృష్ట్వా సంభృత సంభ్రమః కమలభూస్త్వత్పాదపాథోరుహే హర్షావేశవశం వదో నిపతితః ప్రీత్యా కృతార్థీ భవన్. జానాస్యేవ మనీషితం మమ విభో జ్ఞానం తదాపాదయ ద్వైతాద్వైత భవత్స్వరూప పరమిత్యాచష్టతం త్వాం భజే.
మనం 8వ శ్లోకంలో ఏం చెప్పుకున్నాం? ఆ పరమాత్మ యొక్క సగుణ సాకార రూపాన్ని వర్ణన చేసుకున్నాం. మనమైతే వర్ణన చేసుకున్నాం, కానీ సాక్షాత్కారం చేసుకున్నారు ఆ బ్రహ్మదేవుల వారు. ఆయన అనుభూతి ఎలా ఉంది, ఆయన అనుభవం ఎలా ఉంది అని ఈ 9వ శ్లోకంలో మనం తెలుసుకుంటున్నాం. దృష్ట్వా సంభృత సంభ్రమ, ఆ పరమాత్మని అలా సగుణ సాకారమూర్తిగా చూసి ఆనందంలో మునిగిపోయారట. ఆనందంలో మునిగిపోయి కృతార్థీ భవన్, అయ్యా కృతార్థుణ్ణయ్యాను, ఇంతకాలం తపస్సు చేసి నిన్ను తెలుసుకోగలిగాను, నిన్ను చూడగలిగాను అని సంతోషపడిపోయాడు. హర్షావేశ ఆనందంతో ఆవేశంతో ఆయన ఉబ్బి తబ్బిబ్బైపోయాడు, తికమక పడిపోయాడు. ఆ బ్రహ్మదేవుల వారు కృతార్థుణ్ణయ్యాను అనుకుంటున్నాడు. ఎందుకంటే ఈ తపస్సు చేసిన వాళ్ళందరికీ కూడా ఆ స్వామి ఆ వైకుంఠ దర్శనం ఇచ్చారా? అదేదో మనం తపస్సు చేసి దాన్ని దర్శించుకోగలిగామనుకోకూడదు. అది స్వామివారి అనుగ్రహం. ఆ అనుగ్రహం వల్ల ఆ బ్రహ్మదేవుల వారు ఆ వైకుంఠాన్ని దర్శించుకోగలిగారు. అందుకని కృతార్థునయ్యానయ్యా అని ప్రీత్యా ప్రీతితో ఆ పరమేశ్వరుని యొక్క పాదపద్మాలకి నమస్కరిస్తున్నారట. నమస్కరిస్తూ వశం వదో నిపతిత అంటే, అయ్యా నీకు వశపడి ఉన్నాను, నీ దాసుణ్ణి, నీ శరణాగతుణ్ణి, నీవు ఏదాశిస్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నవాణ్ణి అని, నీ వశవర్తినయ్యా అని ఆ పరమాత్మ పాదాలపై నమస్కరిస్తూ ఉన్నారట. నమస్కరిస్తూ ఏమనుకుంటున్నారు? అసలు ఎందుకు ఈ తపస్సు చేశారు? అది మరి విన్నవించుకోవాలిగా ఆ కోరిక. అయితే ఆ కోరిక ఆయనకు తెలియదా?
అంతటా ఉంటాడే, సర్వాంతర్యామి కదా, అందరి మనసుల్లో తెలుసుకోగలిగేవాడు, ఆయనకు తెలియదా? అయినా ఏం చెప్తున్నారు బ్రహ్మదేవుల వారు? జానాస్యేవ మనీషితం మమ విభో. స్వామి, నీకు తెలియంది ఏదైనా ఉందా? నీకు తెలుసు. నేను దేనికోసం నిన్ను ఆశ్రయించాను నీవెరుగవా? కానీ స్వామి ఇప్పుడు ఇంకోటి అడుగుతున్నాడు. అంతకుముందు తపస్సు చేయడానికి ముందు సృష్టి చేయాలి అనే సంకల్పంతో ఆ సృష్టి చేయడానికి కావలసిన జ్ఞానం కోసం ఈ తపస్సులో నిమగ్నమయ్యారు. కానీ ఇప్పుడు స్వామి దర్శనమయ్యాక ఏమడుగుతున్నారో చూడండి. జ్ఞానం తదాపాదయ, జ్ఞానాన్ని ప్రసాదించవయ్యా. ఎటువంటి జ్ఞానం కావాలట? ద్వైతాద్వైతమైనటువంటి జ్ఞానం కావాలట. అంటే ఆయన తపస్సు చేసేటప్పుడు ఎటువంటి రూపాన్ని ఊహించుకోలేదు. నిర్గుణ నిరాకార స్వరూపంగా ఆ పరమాత్మని భావించి తపస్సు చేశారు. అలా తపస్సు చేయగా ప్రస్తుతం సగుణ సాకారమూర్తిగా ఆ స్వామి దర్శనమిచ్చారు. రెండూ అనుభవించారు. కాబట్టి ఆ రెండిటి గురించి నాకు సంపూర్ణంగా తెలియచేవయ్యా. దాని తత్వం, ఈ ద్వైతం అద్వైతం ఈ రెండింటి యొక్క తత్వం అంటే, ద్వైతం అంటే ఏం చెప్తున్నారు? ఈ పరమేశ్వరుడు, ఈ పరమేశ్వరుడి చేత సృష్టింపబడినటువంటి ఈ జగత్తు, ఈ రూపం ఏమిటి? ఈ ద్వైత స్వరూపం ఏమిటి? అద్వైతం పరమాత్మ స్వరూపంగా ఉన్నటువంటి ఆ రూపం ఏమిటి? ఈ రెండింటి ఆ జ్ఞానాన్ని నాకు అందజేయవయ్యా, ఆ జ్ఞానాన్ని నాకు ప్రసాదించు అని ఆయన్ని, ఆ పరమాత్మని వేడుకుంటున్నారు. మరి మనమేం చేద్దాం? అటువంటి జ్ఞానప్రదాత అయినటువంటి పరమాత్మని మనం కూడా ఆశ్రయించి ఆయన్ని మనం కూడా శరణు వేడి ప్రార్థన చేద్దాం, మనకు కూడా అటువంటి జ్ఞానాన్ని ప్రసాదించమని.